వెస్ట్ ఫేసింగ్ ఉన్న ఇళ్లలో ఏం చేస్తున్నారు అంటే త్రీ బిహెచ్కే ఇచ్చినప్పుడు ఈ రూమ్ను బెడ్రూమ్గా మారుస్తారు, ఈ రూమ్ను బెడ్రూమ్గా మారుస్తారు. సో ఈ రూమ్ను బెడ్రూమ్గా మార్చినప్పుడు ఏం చేస్తున్నారంటే ఇక్కడ వారికి ఎంట్రన్స్ కొంతమంది ఇక్కడ ఇస్తున్నారు, కొంతమంది ఇక్కడ ఇస్తున్నారు. ఇక్కడే తీసుకొచ్చేసి బెడ్ వేస్తారండి. అప్పుడు ఈశాన్యం మూతపడుతుంది, ఈశాన్యం కప్పుగా మారిపోతుంది. అంటే ఇక్కడ బెడ్ అయ్యింది, బెడ్ పడిపోయింది అంతే. సో నేనేమంటానంటే త్రీ బిహెచ్కే వెస్ట్ ఫేసింగ్ ఇళ్లలో కానీ లేదా ఈశాన్యంను బెడ్రూమ్గా ఇచ్చే ఇళ్లలో బెడ్ వేయకుండా ఉంటే మంచిదండి. అసలు బెడ్ను వేయకుండా ఖాళీగా ఉండడం వల్ల ఇక్కడ ఈశాన్యంలో బలం పెరుగుతుంది. మీరు బరువేశారనుకోండి, ఈశాన్యంలో బలం తగ్గి నైరుతి యొక్క ప్రభావం పెరుగుతుంది. అందుకని ఇక్కడ బెడ్ ఉండకుండా చూడండి, త్రీ బిహెచ్కే అయినా లేదా ఫోల్డింగ్ బెడ్ వేయండి. సో పర్మనెంట్ బెడ్ వేయకండి. లేదు నైట్ మాత్రమే పడుకుంటే బెడ్ వేసేసి నైట్ పడుకొని మిగతా పగల్లో అది తీసేయండి, అక్కడి నుంచి తీసేయండి. అలాంటి ఏర్పాటు చేసుకోవడం వల్ల తప్పనిసరి పరిస్థితిలో వాడుకోవాలంటే ఇలాంటి మార్గమేనండి. నైట్ వేయాలి, డే టైంలో తీయాలి. అంటే కంప్లీట్గా ఫిక్స్ చేసేసి వాళ్ళకి ఫిక్స్ చేసి పెట్టుకున్న బెడ్లు మాత్రం వేయొద్దు. సోఫా కమ్ బెడ్ లాంటివి అయినా వేసుకోండి, లేదా ఇక్కడ ఫోల్డింగ్ లాంటివి వేసుకొని తీసేయండి. సో దానివల్ల దాని మీద నెగిటివ్ ఇంపాక్ట్ ఉండదు. ఇంతకుముందు చెప్పాను ఎటువైపు పెట్టాలి ఏందో చెప్పాను. కానీ ఇది త్రీ బిహెచ్కే బెడ్రూమ్గా చేసుకున్నప్పుడు ఈ రూమ్లో ఏమీ లేకుండా ఉంటే ఈశాన్యం గది ఎంత ఓపెన్గా ఉంటే అంత ప్లస్ పాయింట్స్ అండి. ఎంత ఖాళీగా ఉంటే అంత ప్లస్ పాయింట్స్. ఎందుకంటే ఇది ఖాళీగా ఉంటేనే ఇక్కడ పెట్టిన బరువుకు బలం చేకూరుతుంది. ఇక్కడ బరువేశారనుకోండి, ఇక్కడ వన్ కేజీ ఉంటే ఇక్కడ టెన్ కేజీ ఉండాలండి. సో దీన్ని మించిన బరువు ఇక్కడ ఉండాలి. సో అప్పుడు ఛాన్స్ చాలా తక్కువ. ఇక్కడ ఒక బెడ్ ఉంది, ఇక్కడ కూడా ఒకటే బెడ్ ఉంది. సో దాన్ని మించిన బరువు ఏం పడదు కదా. సో దాన్ని బ్యాలెన్స్ చేయలేము. అందుకనే వెస్ట్ ఫేసింగ్ ఉన్న త్రీ బిహెచ్కే ఇళ్లలో ఈశాన్యములో వచ్చిన బెడ్రూమ్ను బెడ్రూమ్ కాకుండా వాడుకోండి. బెడ్ ఎక్కువగా వేసి పర్మనెంట్గా పెట్టకండి. సో గెస్ట్గా వాడుకున్నప్పుడు అప్పుడప్పుడు వాడుకోండి, కానీ రెగ్యులర్గా బెడ్ వేసి పెట్టడం వల్ల దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది స్వామి.